Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే సిర్రాకు కోడిగుడ్లు వేసి ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లేకైనా రొటీ లేకైనా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై తయారీ విధానం చూద్దాం. చూడండి, కుక్కర్ తీసుకొని శుభ్రంగా ఆకు కడిగి ఇలా వేసుకోవాలి. ఇలా ఆకునైతే సపరేట్గా వేయించుకోవాలి, ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఆకు కడిగిన నీళ్ళతోనే ఈ ఆకైతే ఏగిపోతుంది. చూడండి, ఏగుతుంది. ఇలా వేగాలి. చూడండి, చక్కగా ఏగిపోయింది. ఇలానే వేయించుకోవాలి. ఆకులో వచ్చిన నీళ్ళన్నీ ఇలా ఏగితే ఇమిరిపోతాయి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత చూడండి, వేగింది చూడండి. మరో పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త కలర్ చేంజ్ అయ్యేలా వేగాలి. చూడండి, ఇలా వేగుతున్నాయి. వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడైతే గుడ్లు వేసుకోవాలి. ఇలా గుడ్లు వేసుకొని చూడండి, ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, వేగుతుంది. చాలా అంటే చాలా సింపుల్గా వేగిపోతుంది.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. కాస్త జలుబు చేసింది, అందుకే నా వాయిస్ అయితే చేంజ్ అయింది. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆకు తీసేసి వేగింది కదా, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇలా వేసుకోవాలి. ఎగ్గులో కాస్త సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇప్పుడు వేయించుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది సిర్రాకు ఎగ్ ఫ్రై. చూడండి, ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడిపోకుండా అడుగంటకుండా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలానే ఎంచుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చక్కగా ఏగిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒక పాటు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. కొంచెం తిన్నామంటే అంతా తినేలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. ఛానల్లో కావాలనుకుంటే ఫ్రైలు ఉన్నాయి, ఆకు ఫ్రైలు, తాలింపులు చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. ఇలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. Thank you for watching video.